ఏపీలో భారీ వర్షాలు, పొంగి పొర్లుతూ ఉన్న వాగులు వంకలు. మనం చూసుకుంటే పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గం వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతూ ఉన్నాయి. పెదకూర పెదకూరపాడు మండలం పరస కాశీపాడు అడ్డ రోడ్డు వద్ద కాలచక్ర రోడ్డుపై కూడా వరద నీరు అయితే ప్రవహిస్తుంది. సత్తెనపల్లి అమరావతి మార్గంలో రాకపోకల అంతరాయం అయితే కలిగింది. పెదకూరపాడు అబ్బరాజుపాలెం గ్రామాల మధ్య సరవణ కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ సమీపంలో లోతట్టు వద్ద బుధవారం అయితే తెల్లవారుజామున త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ముగ్గురు యువకులు ఈ మార్గంలో ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. వాహనాన్ని అంచనా వేయలేక అంటే ప్రవాహాన్ని అంచనా వేయక వాహనాన్ని ముందుకు నడపడంతో ఇద్దరు కూడా యువకులు కూడా కొట్టుకుపోయారనమాట. పెదకూరపాడు ఎస్ఐ గిరిజన గిరిబాబు తన సిబ్బందితో కలిసి ప్రవాహంలో కొట్టుకుపోతున్న వారిని అయితే కాపాడారు. ఇక ఖమ్మంపాడు పరస గ్రామాల మధ్య నక్కల వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పరస గుంటూరు మార్గంలో రాకపోకలు అయితే అంతరాయం అయితే ఏర్పడింది. అదేవిధంగా మనం చూసుకుంటే ఒకటి కాదు రెండు కాదు, సో ఇవి ముఖ్యంగా భారీ భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పారు. ఏపీలో ఈ అతి భారీ వర్షాల కారణంగా ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ప్రజలైతే కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాగులు వంకల కారణంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.